హాయ్ అండి, welcome to my channel. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, కుదిరితే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అందరికీ tholi ekadasi శుభాకాంక్షలు. మార్నింగ్ టెన్ థర్టీకి పిల్లల్ని తీసుకుని టెంపుల్కి వెళ్ళాను. ఈరోజు టెంపుల్లో వెంకటేశ్వర స్వామికి గోవింద అనే నామాన్ని స్మరించాను. ఇంకా ఓం నమో వెంకటేశాయ నమః అనుకున్నాను. టెంపుల్కి వెళ్ళే ముందు స్వామివారికి కొబ్బరికాయ, తులసిమాల, పాలు తీసుకువెళ్ళానండి అభిషేకానికి. ఇదేమో శివుడి గుడి అండి. ఈరోజు టెంపుల్ చాలా రష్గా ఉంది. ఈరోజు వెంకటేశ్వర స్వామికి తులసిమాల వేస్తే చాలా మంచిది అంటారండి. వెంకటేశ్వర స్వామి దర్శనం అయిపోగానే సాయిబాబా దగ్గరికి అయితే వెళ్ళాను. తనీషు నవదీపులు కూడా బాబా పాదాలకి నమస్కారం చేసుకుంటున్నారు. టెంపుల్ నుంచి వచ్చేసరికి ట్వెల్వ్ థర్టీ అయిపోయింది. పిల్లలిద్దరికీ మార్నింగ్ టిఫిన్ దోశలు వేశాను. దోశల్లోకి మామిడికాయ పచ్చడి అయితే వేసుకొని తిన్నారు. ఈరోజు పల్లీ చట్నీ చేయడానికి కుదరలేదండి. ఈవినింగ్ స్నాక్స్ టైంకి పన్నీర్ పఫ్ ఇంకా ఆనియన్ సమోసాలు తిన్నారు. ఇంకా నైట్కి అయితే మాత్రము గోధుమ పిండితో బెల్లం దోశలు వేద్దామని పిండి అయితే కలిపి ఉంచాను. గోధుమ పిండితో బెల్లం దోశలు అయితే వేశాను. గోధుమ పిండి బెల్లము చాలా మంచిదండి హెల్త్కి. అప్పుడప్పుడు పిల్లలకి ఇలా వేసి పెట్టండి, చాలా మంచిది. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్లోకి వేడివేడిగా వైట్ రైసు, ముద్దపప్పు, మామిడికాయ పచ్చడి. ముద్దపప్పులో నెయ్యి వేసుకొని మామిడికాయ పచ్చడి వేసుకొని తింటే చాలా బాగుంటుంది కదా.
ఇలా తినడానికి చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. ఇంకా నైట్ అయితే మాత్రము పిల్లలు వెజ్ ఫ్రైడ్ రైస్ చేయమన్నారు, అందుకని వెజ్ ఫ్రైడ్ రైస్ చేశాను. ఫ్రైడ్ రైస్లోకి రైతా చేశాను. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, కుదిరితే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.